మీకు తెలుసా, చెట్లు కూడా ఒకరికి ఒకరు సహాయం చేస్తాయి. అవి కేవలం నిశ్శబ్దంగా నిల్చుండవు, ఒకదానితో ఒకటి మాట్లాడుతాయి కూడా. శాస్త్రవేత్తలు నిరూపించారు, చెట్ల వేర్లు భూమి క్రింద ఒక నెట్వర్క్లా కలిసిపోతాయి. దీనిని వుడ్ వైడ్ వెబ్ అంటారు. ఈ వేర్లు ఒకదానితో ఒకటి సందేశాలు పంపుతాయి. ఒక చెట్టు మీద పురుగులు దాడి చేస్తే లేదా అది అనారోగ్యం చెందితే, దాని చుట్టుపక్కల ఉన్న చెట్లు వెంటనే హెచ్చరిక పొందుతాయి. అలాగే ఏదైనా చెట్టుకు ఆహారం, పోషక పదార్థాలు తక్కువగా ఉంటే మరియు ఇతర చెట్లు తమ వేర్ల ద్వారా ఆ చెట్టుకు ఆహారం పంపిస్తాయి. అలా మొత్తం అడవి ఆరోగ్యంగా ఉంటుంది. ఖురాన్లో అల్లాహ్ చెబుతాడు, ఆకాశం, భూమి మరియు వాటిలో ఉన్న ప్రతి వస్తువు అల్లాహ్ను స్తుతిస్తుంది. కానీ మనుషులు వాటి స్తుతిని అర్థం చేసుకోలేరు. సూరత్ అల్ ఇస్రా 17 ఆయత్ 44. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఊహుద్ పర్వతం మాకు ప్రేమ చూపుతుంది, మేము కూడా దానికి ప్రేమ చూపుతాము. సహీహ్ బుఖారి 2889. అంటే ప్రాణం లేని వస్తువులలో కూడా భావన, అనుభూతి మరియు చైతన్యం ఉందని అర్థం. ఆలోచించండి, మనకు నిశ్శబ్దంగా కనిపించే చెట్లలో కూడా సహకారం, కరుణ మరియు పరస్పర మేలు చేసుకునే భావన ఉంది. అయితే మనుషులమైన మనం ఎందుకు ఒకరికి ఒకరు సహాయం చేయకూడదు? అల్లాహ్ మనకు జ్ఞానం, మాట మరియు హృదయం ఇచ్చాడు. దీనివల్ల మనం భూమిపై రహ్మత్, దయ, ఆశీర్వాదం అవ్వాలి మరియు మంచితనం, ప్రేమ మరియు మేలు వ్యాప్తి చెయ్యాలి. బరఖత్, ఆశీర్వాదం ప్రకృతిలోని అల్లాహ్ ఏర్పాటు చేసిన వ్యవస్థలోనే ఉంది. ప్రకృతి అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం నడుస్తుంది. ఖుర్ఆన్ శాస్త్రం కంటే ఉన్నతమైనది మరియు ముమిన్ యొక్క విశ్వాసం ఖుర్ఆన్ మరియు హదీత్ పైనే ఉంటుంది. సహాబాలు ఎలా అర్థం చేసుకున్నారో అదే రీతిగా అర్థం చేసుకోవడమే నిజమైన ఇమాన్ అరు విశ్వాసం. శాస్త్రం నమ్మినా నమ్మకపోయినా.